Big big breaking news. Ravichandran Ashwin అర్ధాంతరంగా India versus England third test నుండి వైదొలిగాడు. అవును ఫ్రెండ్స్, Ravichandran Aswin నిన్నే 500th wicket తీసుకొని చరిత్ర సృష్టించాడు. బట్ ఇవాళ డే 3కి ashwin అందుబాటులో ఉండడం లేదు అని బీసీసీఐ అఫీషియల్ గా అనౌన్స్ చేసింది. అసలేం జరిగింది, ashwin ఎందుకు టీంను వీడుతున్నాడో బీసీసీఐ అఫీషియల్ వెబ్సైట్ లో ఇలా తెలిపింది. Ravichandran Ashwin family medical emergency వల్ల ఉన్న పలంగా టీంని వీడాల్సి వస్తుంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో బీసీసీఐ ఇంకా టీం ashwin కి అండగా ఉంటుంది. ఛాంపియన్ క్రికెటర్ కి అతని ఫ్యామిలీకి బీసీసీఐ తన ప్రగాఢ మద్దతు తెలియజేస్తుంది. ప్లేయర్స్ ఆరోగ్యం అలాగే వారి కుటుంబాల ఆరోగ్యం శ్రేయస్సు చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి సమయంలో ashwin అతని కుటుంబం ప్రైవసీని అందరూ గౌరవించాలని బోర్డు కోరుతుంది. ashwin కి అవసరమైన సహాయాన్ని బోర్డు ఇంకా టీం అందిస్తూనే ఉంటుంది. తనకి ఏ అవసరం వచ్చినా తీర్చడానికి నిరంతరం తనకి అందుబాటులో ఉంటాము. ఈ సున్నితమైన అంశంలో అభిమానులు, మీడియా అవగాహన సానుభూతిని కలిగి ఉన్నందుకు Teamindia అభినందిస్తుంది. జైషా, హానరరీ సెక్రటరీ బీసీసీఐ అని పోస్ట్ చేసింది. ashwin కుటుంబంలో నెలకొన్న కష్టతరమైన పరిస్థితులు త్వరగా తొలగిపోయి సంతోషంగా ashwin మళ్ళీ టీంతో కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం ఫ్రెండ్స్. ashwin కి మద్దతుగా నిలిచేవారు ఈ వీడియోకి ఓ లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.